నేను ఇందాక వీడియోలో చెప్పాను అనిల్ కుమార్ యాదవ్ అనిల్ అన్నా నువ్వు నెల్లూరులో మాట్లాడినట్టు పల్నాడు వెళ్ళి మాట్లాడు మాకు పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి అక్కడ ఆల్రెడీ ప్రజలంతా అంటే అక్కడ ఉన్న కార్యకర్తలు అందరు రెచ్చిపోయి ఉన్నారు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియదు నేను నోటు దోల అక్కడ చూపించు మాకు అక్కడ ప్రదర్శించు మాకు దెబ్బలు తినేస్తావు కిట్టికి తినేస్తావు అని చెప్పేసి అన్న ఎలా చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు దమ్ముంటారు అండి మేము అందరం మొన్న ఉన్నాం చిట్కెత్తే ఒక్కడ బతకడని చెప్పేసి ఛాలెంజ్ చేశారు అక్కడ వెళ్ళి పల్నాడు వెళ్ళి ఖచ్చితంగా ఏముంది గొడ్డు బాధినట్టు బాధిద్దరిపోద్దు జస్ట్ మిస్ పోలీసులు లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ తోమిద్దరు ఉన్నట్టు తోమిది వేయాల బయటపడ్డావా పోలీసుల సాయంలో పోలీసులు లేకపోతే నేను తోమిద్దర చక్కగా సాపుగా పైలున్న పోలీసు మొత్తం తీసిద్దు నీ కొవ్వు అడిగిపోతు ఆల్రెడీ గతంలో కూడా చెప్పారా మా పెద్ద చెప్పాడా నాన్న వెంకటరామరావు గారు చెప్పారా నీకు మా పెద్దయన ఒరే అనిలా అది నెల్లూరు కాదురా అది పల్నాడు అక్కడ వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు ఇక్కడ మాటలు ఇక్కడ మాట్లాడినట్టు నోటి దూరం మాట్లాడు అక్కడ మాట్లాడు మాకు కొట్టేస్తారా అని చెప్పేసని మా పెద్ద ఆయన ఆనో వెంకట్రామారెడ్డి గారు క్లియర్గా చెప్పారు విన్నావా ఏనో మనం మన కొవ్వు మన బలుపు ఒంట్లో కొవ్వొట్టేసింది నర్నరాన కొవ్వొట్టేసి మనకి పెద్ద ఆయన మంచి కోసం మన మంచి కోసమే చెప్పాడు కొన్ని నాయనా అక్కడికి వెళ్ళి ఎలా మాట్లాడకరా నువ్వు నువ్వేనో ఇవాళ పోలీసులు లేకపోతే చేపలతో చూపేద్దాండి అక్కడ వినిపించినా వినిపిస్తాను చూడీగా ఇప్పుడు లైవ్ అవుతుంది ఆల్రెడీ అనిల్ కుమార్ యాదవ్ ను కొట్టిన జనం దొరికితే కుమ్మెదురు అంటే వెళ్ళిపోయి సవాళ్ళు విసిరేసి ఒక నలభై కార్లో జనాన్ని తీసుకుని వెళ్ళిపోయి అక్కడికి ఎవరవుతారు రెండ్రా అంటే నువ్వు నలభై కార్లు పోగేసుకొని వెళ్ళాలి అక్కడికి జనం వాళ్ళు ఒక్క సైగ సైకి చెప్తే ఆ గ్రామం తక్కువ చుట్టుముట్టేస్తారు అక్కడ అందుకే అనేది నీకు అక్కడ రాజకీయాలు తెలియవు సవ్వు మనం అన్ని కూడా నెల్లూరు రాజకీయాల్లో అన్ని చోట్ల అలాగే ఉంటుందని చెప్పేసి అనుకోకూడదు అదృష్టం బాగుంది ఇంకా లేకపోతే నేను మిస్ అయిపోతుంది నిరసమ నిజంగా చెప్తున్నాను అదృష్టం బాగుండి బతికి బతికి బయటపడ్డావు కానీ లేకపోతే అప్పట్లో అనిల్ కుమార్ యాదవ్ అని ఒకడు ఉండికోడేమో అక్కడుకోడంట్రా అని చెప్పే పరిస్థితికి వచ్చే కూడము సరేనా ఇంకెప్పుడు కూడా ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడమాటమ్మా ఇంకా నయం కొట్టలేదు నిన్ను